అందరికీ నమస్కారం. నేను చంద్రు. నేను ఇప్పుడు తిరుపతి వెంకటేశ్వరుడు ఆలయంలో ఉంది. తిరుపతి వెంకటేశ్వరుడు ఆలయం నూట ఎనిమిది వైష్ణవ క్షేత్రங்களிల్ ఒకటి. శేషాద్రి, గరుడాద్రి, నీలాద్రి, అంజనాద్రి, వృషభాద్రి, నారాయణాద్రి మరియు వెంకటాద్రి అని ఏడు కొండలు చుట్టూ ఉన్న ప్రదేశంలో ఉన్నదున ఈ ప్రదేశానికి ఏడు కొండలు అని పేరు వచ్చింది. ఈ వెంకటాద్రి కొండలలో ఈ వెంకటేశ్వరుడు ఆలయం ఉంది. ఇక్కడ మూలవరిని వెంకటాచలపతి, వెంకటేశ్వరుడు, వెంకటవన్ అని పిలుస్తారు. అమ్మవారి పేరు పద్మావతి తాయార్. ఇప్పుడు ప్రసాదం తిరుపతి లడ్డు చాలా ఫేమస్. ఇది హనుమాన్ ఆలయము, వెంకటేశ్వరుడు ఆలయము ఆపోజిట్లో ఉంది. ఇప్పుడు నుంచి ఆలయ గోపురం చూడటానికి చాలా అందంగా ఉంది. ఇక్కడ నుండి ఆలయ గోపుర దృశ్యం అందంగా ఉంటుంది. తిరుపతి రావడం వల్ల జీవితంలో అందరికీ మార్పు వస్తుంది. ఇప్పుడు ఎక్కడ చూసినా భక్తులు రద్దీగా ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు తీర్థము స్వామి పుష్కరిణి. ఇది స్వామి పుష్కరిణి తీర్థ చెరువు. ఇక్కడ వర్షం కురుస్తుంది. ఇది ఆది వరాహుడు ఆలయము. ఇది వెంకటేశ్వరుడు ఆలయానికి లెఫ్ట్ సైడ్లో ఉంది. ఇప్పుడు టైం పది గంటల అయింది. మనసు కురుస్తుంది. పెరుమాళ్ దర్శనానికి వెళ్తాం. ఇది పెరుమాళ్ విగ్రహం ఎంట్రన్స్లో ఉంది. ఇక్కడి పర్వతాలు చూడటానికి చాలా అందంగా ఉంటాయి. ఇప్పుడు బస్సు ప్రయాణం చాలా అందంగా ఉంటుంది. ఓకే, తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until bye from Chandru.